Hello friends, welcome to our channel maata muchata. ఇప్పటికే వరలక్ష్మి ఇంట్లో పెళ్లి సందడి షురు అయింది. ప్రముఖ నటి వరలక్ష్మి శరత్ కుమార్ మరికొన్ని గంటల్లో మూడు ముళ్ళ బంధంలో అడుగుపెట్టబోతుంది. ముంబైకి చెందిన నికోలే సచ్దేవ్ తో కలిసి ఆమె పెళ్లి పీటలెక్కబోతుంది. థాయిలాండ్ వేదికగా మంగళవారం వీరి వివాహ వేడుక జరగనుంది. ఇప్పటికే ప్రీ వెడ్డింగ్ కార్యక్రమాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగానే వైరల్ అయ్యాయి. ఈ సంగీత్ ఫంక్షన్ కి అనేక మంది సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. నటి వరలక్ష్మి సంగీత్ ఫంక్షన్ లో త్రిష కూడా హాజరైంది. తాను కొంతమంది సెలబ్రిటీస్ తో దిగిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా నటి త్రిష చిరంజీవి సరసన విశ్వంబర అనే సినిమాలో నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ కాంబినేషన్ రిపీట్ కాబోతుంది. దాంతో ఆడియన్స్ కూడా ఎంతో ఈగర్ గా చిరంజీవి త్రిష కాంబినేషన్ లో వస్తున్న సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ప్రస్తుతం త్రిష వరలక్ష్మి సంగీత్ ఫంక్షన్ లో దిగిన ఫొటోస్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.